నా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. నా ఛానల్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ మర్చిపోకండి, సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఉంటే ముందుకు వెళ్తాను, అవకాశం ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ మీ. ఓకేనా? హలో, వైజాగ్లో జరిగే విషయాలు ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇచ్చేసాను ఆల్రెడీ. ఇంకా ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Thank you very much అండి. నా ఛానల్ ఎలా చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబర్ చేసుకున్నారు, ధన్యవాదాలు. ఇలాగే మీ సపోర్ట్ ఉంటే కొంచెం ముందుకు వెళ్ళడానికి నాకు అవకాశం ఉంటుంది. అది మీ చేతుల్లోనే ఉంది. సోషల్ మీడియా అంటే బయట ప్రపంచం, బయట వాళ్ళతోనే మనకు సంబంధం. అలాంటి సోషల్ మీడియాని ముందుకు పంపించగా నా ఛానల్కి కొంచెం అవకాశం మీ నుంచి రావాలి ప్లీజ్. నన్ను లైవ్ చాలా సపోర్ట్ చేశారు చాలామంది. ఈరోజు అసలు సపోర్ట్ లేదు అసలు.
రోజు మంచి లైవ్, మంచి ఇన్ఫర్మేషన్ నేనైతే ఇస్తున్నాను. మీరు కూడా అలాగే సపోర్ట్ ఇవ్వండి నాకు ప్లీజ్. నన్ను చాలా సపోర్ట్ చేశారు. ఈరోజు మరి సపోర్ట్ లేదు. ఫైవ్ మినిట్స్ అవుతుంది దగ్గర. హలో అండి, hi, welcome to my channel. Please support me, compulsory support అయితే చెయ్యండి. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా. హలో అండి, హాయ్. ఏంటి అసలు అస్సలు రెస్పాండ్ లేదా? హాయ్.
ఏం చేయడం? లైవ్ మనం కూర్చొని చేద్దాం, నుంచొని అనుకోవట్లేదు, చాలా కష్టంగా ఉంది. కదలాగే మలుచు. ఇది బాగుంది. హాయ్ అండి. హాయ్. లైక్ హాయ్ మమ్మీ. ఏంట అసలు? రాజీ లైక్ రెండా? Thank you thank you thank you. Naveen Chandra hi mummy. ఎక్కడికి వెళ్ళిపోయారా అసలు? అసలు ఊర్లో ఉన్నావా? అసలు ఊర్లో ఉన్నావా? భోజనం అయ్యిందా లేదా? ఇంత బిట్రా?
Okay Naveen Chandra Raji bye bye very much ఉంటాను ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ ఇవ్వండి. అందరికీ ధన్యవాదాలు. Thank you four. ఎప్పుడు ధ్యానిద్దామంటే ఇంక వస్తే వస్తున్నారు.